సో Venkatrao గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిజ్ఞ చేశారు కదా, నేను మరలా అసెంబ్లీలో అడుగు పెడితే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను. దానికల్లా ప్రధాన కారణం ఏంటంటారు?
ప్రధాన కారణం ఏముందండి, పాపం బాధాకరం కదా. ఏ పార్టీలో ఉన్నా చంద్రబాబు
అత్యంత బాధాకరమైన అంశం అది.
నాయుడు గారు ఆయన గ్రేట్ విజన్ లీడర్. విజన్ 2020 అంటే ఆ రోజు అర్థం కాలేదు. మైక్రోసాఫ్ట్ కంపెనీ తెచ్చింది ఆయనే, పరిశ్రమలు తెచ్చింది ఆయనే, ఫైనాన్స్ డిస్ట్రిక్ట్ 15,000 ఎకరాలు కట్టింది ఆయనే, హైటెక్ సిటీ కట్టింది ఆయనే, లేకపోతే ఎయిర్పోర్ట్ సైబరాబాద్ కానీ ఎయిర్పోర్ట్కి 5,500 ఎకరాలు కావాలని భావించింది ఆయనే.
అవును, సైబరాబాద్. అవును,
మంచి నాయకుడుగా విమర్శలు చేస్తూ రాజకీయాల్లో బడ్జెట్ పెట్టినప్పుడు ప్రతిపక్ష పార్టీ ఎవడు బడ్జెట్ బాగుందని ఈ దేశంలో అన్న మనిషే లేడు.
అనరు అనరు.
ఇది ఒక దౌర్భాగ్యం ఈ దేశానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేటర్ కాదంటే కానీ మనిషిగా భావించాల్సిన అవసరం లేదు. నేను ఏ పార్టీలో ఉన్నా రాజకీయంగా విభేదొచ్చచ్చు.
అవునవును,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైసీపీలోనే తెలుగుదేశం పార్టీ చాలా సూపర్ అని, తెలుగుదేశం పార్టీ వైసీపీ చాలా సూపర్ అని ఎవరు అనరు.
పాలసీల పరంగా ఉంటుంది అనరు.
కానీ పాలసీ మ్యాటర్లో ఆయన మంచి చేశాడంటే మంచి చేశాడని చెప్పే సంస్కృతి ఈ దేశంలో లేదు.
అవును,
పివి నరసింహారావు బతికుండగా ఎప్పుడు పివి నరసింహారావు మంచి చేసాడని ఎవడనలా, చచ్చిపోయినాక సాగిస్తున్నారు. మన దరిద్రం ఏంటంటే వాజ్పేయి గారిని ఆయన, మన దరిద్రం ఏంటంటే మనతో పాటు బాగా చదువుకున్నాడు, 10th వరకు చదువుకునేటప్పుడు మనం బాగా చదివేవాడు మన ఫ్రెండ్ ఎవడన్నా ఉంటే ఆయన బాగా చదువుతాను మనం అప్పుడు ఒప్పుకోం, ఏదో కారణం చెబుతాం.
వాజ్పేయి గారిని కూడా అంతే అంటున్నారు. అవును అవును
మా 30, 40, 20, 30 ఏళ్ళు వయసు వచ్చినాక అప్పుడు చెబుతాం వాడు బాగా చదివేవాడు మా కాలేజీ అని.
అవును
అదొక ఇన్బిల్ట్ మన ప్రాబ్లం ఉందని నేను భావిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి 45 సంవత్సరాలు చాకరీ చేస్తే, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఈ నేతకి ఒక శాసనసభలో ఈ దౌర్భాగ్యులు భాష మీద దాడి చేశారు. భాష మీద దాడి చేసినప్పుడు ప్రజలు బాధపడ్డారు.
అవును.
1950 తర్వాత అత్యంత అవమానకర రీతిలో తెలుగు భాషను తిట్టిన మంత్రులు, శాసనసభ్యులు ఉన్న ఏకైక ప్రభుత్వం ఇది. 1950 తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఇది. Why not 175 అన్నారు మొన్నటిదాకా. 2 నెలలు గ్యాప్గా సిద్ధం అన్నారు. 175 మాకేనన్నాడు. మేము సిద్ధం అని అంటంతోనే వాళ్ళ డొలతనం బెలతనం బయటపడింది.
బయటపడిపోయింది.
ఈ నామినేషన్ ఇప్పుడు వేస్తున్నాం కాబట్టి ఇంకో వారంకి ఎట్లా ఉంటుందో చూద్దాం. కానీ ఇన్ని జరిగినా ఇంత చాకరీ రాష్ట్ర ప్రజలకు చేస్తే ఆయనతో పాటు ఆయన సతీమణిగా ఎన్టీఆర్ బిడ్డగా ఆవిడ తండ్రి పార్టీని స్థాపించారు, ఆయన ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆవిడ ఈనాడు తండ్రి ముఖ్యమంత్రిగా కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సెక్రటేరియట్కి కానీ ఎక్కడికి వెళ్ళిన దాఖలాలు లేవు, ఏ కార్యక్రమాల్లో పాల్గొనలా. అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక 95 నుంచి మొన్నటి వరకు కూడా, మొన్న ఆయన అక్రమ అరెస్ట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దుర్మార్గంగా అరెస్ట్ చేసిన తర్వాత నిజం గెలవాలనే కార్యక్రమంతో కానీ రాజమండ్రి జైలు బయట ఆవిడ భర్త జైల్లో ఉన్నప్పుడు ఆవిడ ఆయన సహధర్మచారిణిగా రాజమండ్రిలో ఉండటం తప్ప ఏనాడు హైందవ ధర్మం ప్రకారం గుళ్ళు గోపురాలకు ముఖ్యమంత్రి సతీమణిగా వెళ్ళారు తప్ప ఏ రోజు రాజకీయాల్లో పాల్గొని ఒక మహిళామణిని 33% రిజర్వేషన్ ఇస్తాం, 50% రిజర్వేషన్ వాళ్ళ మహిళకని మాట్లాడే రాజకీయ పార్టీలు, ఈ రాజకీయ నాయకులు సిగ్గుతో తలదించుకోవాలి ఏ పార్టీ ఆడైనా సరే, ఎవడైనా సరే.
అవునవును అవును
అలాంటి మహిళను పట్టుకుని Gannavaram మ్యాండేట్ ఇచ్చిన Gannavaram వేదికగా వీళ్ళు మాట్లాడితే ఖండించాల్సింది పోయి తర్వాత శాసనసభ సాక్షిగా కొంతమంది శాసనసభ్యులు మాట్లాడి ఆవిడని అంత అవమానకర రీతిలో మాట్లాడిన మాటలు మనం మాట్లాడుకుంటాం కూడా సభ్య సమాజం అంగీకరించదు.
అవును అవును.
జుగుప్సాకరం, బాధాకరం, గర్హనీయం. ఆ వ్యాఖ్యలు నేను చేసినా నా స్థాయి పడిపోద్దని నేను భావిస్తున్నా. మేడం నేను మన్నించమని కోరుతున్నా. ఎందుకంటే నేను Gannavaram నుంచి పోటీ చేశా. నాది Gannavaram కాకపోయినా నన్ను Gannavaram ప్రజలు వాళ్ళ ఊరు పెట్టగా నన్ను ఆదరిస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రజల తరపున, ఆ ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ తరపున ఈ మిమ్మల్ని మీద వ్యాఖ్యలు చేసిన దానికి చంపలేసుకోవాలి ఏ ఎదవైనా, ఏ ప్రజ తెలుగువాడు, ఆంధ్రుడు ఎవడైనా.
అవును.
అలాంటిది శాసనసభలో ఆ రోజున మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి సభలో ఉండి చేష్టలుడు చూస్తున్నాడు, చోద్యం చూసాడు.
సిగ్గుతో తలదించుకోవాలి అసలు.
అది బాధాకరం.
అవును.
ఖండించాలి కదా. ఖండితే జగన్మోహన్ రెడ్డి హైట్ పెరిగేది, జగన్మోహన్ రెడ్డి విలువ పెరిగేది, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి పెరిగేది.
ఖచ్చితంగా. అవును.
అది కూడా పోగొట్టుకున్నాడు. అంటే మౌనం అర్ధాంగీకారం అనుకోవాలి మనం. ఇప్పుడు మయసభలో ధృతరాష్ట్రుడిని ద్రౌపది అడుగుతుందండి, మావా నా చీర వడలాగుతున్నారు నువ్వు చూసావా అంటే, మావా నా చీర వడలాగుతున్నారు మావా అంటే, అమ్మ నేను వినగలుగుతున్నానని చెప్పగలను, చూడగలుగుతున్నాను, ఎలా చెప్పగలను అంటాడు.
అదే అదే.
ఆయన గుడ్డ ఆయన కాబట్టి ద్రౌపది చెప్పింది.
అవును.
లేకపోతే ఆయన కూడా కళ్ళుంటే ద్రోణుడు ఏళ్ళలాగా కళ్ళుంటే ఇవిడు ఎందుకు చెప్పుద్ది, కాముగా చూస్తూ ఉండేది, కనపడతానే ఉంటుంది కదా.
చెప్పాల్సిన అవసరం ఏముంది? కనపడతానే ఉంటుంది కదా, కనపడతానే ఉంటుంది కదా.
ఆ రోజున ధృతరాష్ట్రుడు చేష్టలుడికి నేను వినగలుగుతున్నానని చెప్పగలిగాడు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి సభలో ఉండి మయసభను రిపీట్ చేశారు.
అవును.
మరి ఇది అఘోరం కాదా? ఇది గౌరవ సభ, ఇది కౌరవ సభ, ముమ్మాటికి కౌరవ సభే. అందుకే నేను ఈ రాజకీయాల్లో కొనసాగుదాం అనుకుంటే మంచి చేస్తాకి గౌరవ సభగా అంటే ఇప్పుడు రేపు పొద్దున నేను వచ్చిన తర్వాత గౌరవ సభ చేస్తాడు దాన్ని. ఏ ఎమ్మెల్యే అనేవాడు ఏ ఎదవ మాటలు మాట్లాడితే ఆయన ఖండిస్తాడు చంద్రబాబు నాయుడు గారు.
బహుశా అందుగురించి
నేను ఆయన పార్టీలో చేరి 7 మాసాలైనా 9 మాసాలైనా నేను చెప్తున్నా, ప్రజాస్వామ్య విలువలకి తిలోదకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి అయినా, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ముఖ్యమంత్రి ఆయన, ప్రజాస్వామ్యయుతంగా ఫీడ్బ్యాక్ భయపడే నాయకుడు ఆయన.
సో మీరు ఓడిపోవడం వల్లే అటువంటి సభలో మీరు మిస్ అయ్యారు. అది మీరు అదృష్టంగా కూడా భావించవచ్చాము బహుశా ఆ సభలో మిస్ అవ్వటం కూడా.
ఏం మన ఫేటేమో అంతేనేమో. అంటే చాలామంది ఓడిపోయి మంచి నాయకులు అయ్యారు.
అదే సార్.
కేసీఆర్ ఓడిపోయాడు. నేను మొన్న లోకేష్ బాబుకి చెప్పా మీటింగ్లో, లోకేష్ బాబు మీద ఈ పనికి మళ్ళీ గుడివాడ అతన్ని విమర్శిస్తే, బాబు కేసీఆర్ ఓడిపోయాడు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు నాయుడు గారు మంత్రుల్ని ఐడెంటిఫై చేయడంలో చాలా గ్రేట్. రేవంత్ రెడ్డి మంత్రిని చేయలేదు కానీ ఆయన దగ్గర మంత్రులు చేసిన అందరూ పరిపాలనా దక్షుని భావించే కేసీఆర్ చాలా సగం మంది తెలుగుదేశం వాళ్ళకి, శ్రీనివాస్ యాదవ్ గారికి కానీ, కడియం శ్రీహరి కానీ, తుమ్మల శ్రీనివాసరావు, తుమ్మల నాగేశ్వరరావు గారికి కానీ, వీళ్ళందరికీ 5-6 శాఖలు మంత్రులు చేసిన వాళ్ళకి మంత్రులు ఇచ్చాడు.
అవును అవును.
నువ్వే పనికి మళ్ళీ ఎవరందరికీ మంత్రులు ఇచ్చి బూతులు తిట్టే వాళ్ళకి కోడిగుడ్డు అని అదే ఏది మాడతారో వాళ్ళకే తెలియదు. శాఖ మీద రివ్యూ చేయమంటే ఇప్పుడు మీరు కొడాలని అనేవాడిని మీరు వెళ్ళి రేపు పొద్దున్న ఇంటర్వ్యూ చేయండి. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నీ శాఖలో ఏం జరిగింది, లెవీ ఏంటి, నువ్వు ఎంత ధాన్యం కొనుగోలు చేశారు, సివిల్ సప్లైస్లో ఏంటి పరిస్థితి, ఖరీఫ్కి నీళ్లు ముందే ఇస్తారని నువ్వు చెప్పారా చెప్పలేదా, రబీ పరిస్థితి ఏంటి, ధాన్యానికి గిట్టుబాటు ధర ఏడుసారు ఏడవలేరు ఎట్టగు మీరు, కనీసం ధాన్యం వర్షం వచ్చి అకాల వర్షాలతో ధాన్యం రోడ్డు మీద ఉంటే కొనలేని దుస్థితిలో మీ ప్రభుత్వం ఉంది, దానికి కారణం ఏంటి, అది ప్రభుత్వం ఎందుకు ఎక్వైర్ చేయలేకపోయింది? ఇవన్నీ వద్దు అసలు. మొన్న జనవరిలో రైతులు ధాన్యం తోలేరు, ఆ ధాన్యానికి గిట్టుబాటు ధర ఏడవలేరు తర్వాత సంగతి. అసలు ఇప్పుడు కనీసం ఆ డబ్బులు ఎందుకు వేయలేకపోయారు? నిన్న మొన్న దాకా పడలా. నా కాన్స్టిట్యూన్సీలో 15 కోట్లు మండలంలో రావాలి, మండలానికి 15 కోట్లు చెప్తున్నా, జిల్లాలో 300-400 కోట్లు రావాలి. ఇలాంటి క్వశ్చన్ అడిగితే వీళ్ళు మీడియా ముందుకు రారు, వీళ్ళకి ఏం తెలియదు. సబ్జెక్ట్ లేని పనికిమాలను పెట్టుకుని భాషని అగౌరవపరిచాడు ముఖ్యమంత్రి. తెలుగు భాషకు నగుబాటుకు గురైంది, తెలుగు ఆడపడుచుల్ని అవమానించారు.
తెలుగు ఆడపడుచుల్ని.
నియంతృత్వం ఎక్కువ రోజులు సాగదు ఎట్టి పరిస్థితుల్లోనూ. ఇది చాలా బాధాకరం. ఈ శాసనసభలో ఓడిపోయిన వాళ్ళకి మంచి చాలా మంది జరిగింది. రేవంత్ రెడ్డి కొడంగల్లో ఓడిపోయాడు, ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాడు.
అవును అవును
లేకపోతే కిషన్ రెడ్డి అంబర్పేటలో ఓడిపోయాడు. ఓటమి రాజకీయాల సహజం అండి. మహానుభావ ఇండియానే ఇందిరా, ఇందిరానే ఇండియా అనే ఇందిరాగాంధీ గారికే ఓటమి తప్పలా.
అవును.
రామనారాయణ జైలు నుంచి నామినేషన్ పంపిస్తే ఓడిపోయింది ఆవిడ. అలాగే ఎన్టీ రామారావు గారికి పెద్దలు మహానుభావుడు ఎన్టీ రామారావు చరిష్మాటిక్ పర్సనాలిటీ, ఆయన కల్వకుర్తిలో చిత్తరంజన్ చేతిలో ఓడిపోయారు.
ఆయన
ఆయన రాజకీయాల్లో రాజ్యాంగం రాసిన అంబేద్కర్ను ఓడిస్తాం కన్నా అండి, రాజ్యాంగం రాసిన అంబేద్కర్ మహానుభావుడు, ఆయన ఒక దళిత వాళ్ళ పరిమితి చేతం బాధాకరం.
రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారినే ఓడించారు. అవును
ఆయన విగ్రహం 125 పెట్టినప్పుడు ఆయన మంచి విలువ ఇచ్చినట్టు కాదు, ఆయన రాజ్యాంగాన్ని పర్ఫెక్ట్గా అమలు చేసినప్పుడు ఆయన నిజమైన గౌరవం ఇచ్చినట్టు. అంబేద్కర్ గారు హిందూ యాక్ట్ బిల్లులో ఆడవాళ్ళకి ఆస్తుల సమానం కావాలని హిందూ యాక్ట్ బిల్లు పెట్టాడు 1952లో. అది లోక్సభలో వీగిపోతే రాజీనామా చేయాలని ఎక్కడ లేదు.
అవును.
రాజీనామా చేశాడు మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా తప్పుకున్నాడు ఆయన. ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సినప్పుడు ఇట్లాంటి పనికిమాలిన బూతులు మాట్లాడే మంత్రులు పెట్టుకుని నువ్వు దిగజారిపోయావు, నీ స్థాయి దిగజారిపోయింది. కేసీఆర్ ఓడిపోయినా ముఖ్యమంత్రి అయ్యాడు. లోకేష్ బాబు రాబోయే కాలంలో భవిష్యత్ తరానికి నాయకుడు లోకేష్ బాబే. లోకేష్ బాబు ముఖ్యమంత్రి అవడం ఖాయం. చంద్రబాబు నాయుడు గారి తర్వాత కొన్ని దశాబ్దాల పాటు ఈ రాష్ట్ర దశ దిశ నడిపేది కూడా లోకేష్ బాబే. నేను ఓడిపోవటం వల్ల అమరావతిని మార్చే ప్రక్రియలో నువ్వు లేవు, నువ్వు ఓడిపోతాం బెటర్ ఒక ఆయన ఈ రోడ్లో ఉన్న సోదరుడు ఒకరోజు నైట్ టైం వచ్చి నాతో అన్నాడు. సో అది కాలం నిర్ణయిస్తాను. రాజకీయాల్లో మనం మంచి ఏటకు వచ్చాం. రాజకీయాల్లో గెలుపోవటం సహజం, గెలుపుని ఓటమి సమానంగా తీసుకోవాలి. కొంతమంది వెర్రవీగుతారు. ఈ దేశంలో ఇండియానే ఇందిర, ఇందిరానే ఇండియా అనే అంత పాపులారిటీ ఉన్న లీడర్ నెహ్రూ గారి కుమార్తె దేశ ప్రధానమంత్రి పదవిలో ఉండగా సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ అనే అంగరక్షకులు కాల్చి చంపేశారు.
ఆవిడే ఓడిపోయారు. అవును
ఎక్కువ ఊహించుకోకూడదు ఎవరు ఎవరి గురించి అయినా ఎవరైనా. రాజకీయాల్లో ఉన్న మంచి చేయడం కోసం రాజకీయాల్లో ఉండాల్సింది ఎవరైనా ఏ పార్టీలో ఉన్నా ఒక వేదిక కావాలి మనకి.
అవును.
ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి చేద్దామంటే పాలసీ మ్యాటర్తోనే ప్రజల జీవితాలు మార్చగలం తప్ప ట్రస్ట్ ద్వారా మార్చలేం.
కరెక్ట్ కరెక్ట్.
వైడ్ రేంజ్లో చేయాలంటే రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉంది, యువత రాజకీయాల్లో రావాల్సిన అవసరం ఉంది. నేను బలంగా నమ్ముతున్నా. ఎన్ఆర్ఐలకు వస్తే కూడా మంచిదని నేను భావిస్తున్నాను. ఎక్కువ అవినీతి చేయరు అట్లీస్ట్. అలాగే ఈ రాష్ట్రంలో పీపుల్స్ వార్ బాగున్నప్పుడు ఇది అనకూడదు, కానీ అప్పుడు కొంచెం భయపడేవాళ్ళు అవినీతి చేయాలంటే. ఈ దేశంలో 60 కోట్లు కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం జరిగితే 100 మంది ఎంపీలు రాజీనామా చేసిన దేశం ఇదేనా అని అనిపిస్తుంది మనకి రాజకీయాల్లో కొనసాగుతా.
అవును.
కాబట్టి గెలుపోవటంలో పెద్ద మ్యాటర్ కాదు, మనం ప్రజలకు సమస్యలు సృష్టించకూడదు అనేది నా ప్రధాన సిద్ధాంతం. ప్రజా సమస్యలు పరిష్కరించడానికి అధికారం డెఫినెట్గా అవసరం.
అది ప్రతిపక్ష పార్టీలో ఉంది. ఇవాళ దరిద్రం పెడతారు ఏంటంటే ఈ రాష్ట్రంలో ఇదివరకు ఏంటంటే బడ్జెట్ బాగుందని ఎదురు పార్టీలు ప్రశంసించలేని పరిస్థితుల్లో రాజకీయాలు జరిగినాయి. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిని వేరే పార్టీ శాసనసభ్యులు కలిసే పరిస్థితే లేదు. మీ మీడియా వాళ్ళు ఏమంటే క్యాంప్ కార్యాలయానికి చేరుకున్న పలానా ఎమ్మెల్యే గారు పార్టీ మారడానికి రంగం సిద్ధం అనే దుస్థితికి, Flash news అయిపోయిన దుస్థితికి, బ్రేకింగ్ న్యూస్ చేసే పరిస్థితికి ఈ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు దిగజారిపోవడం బాధాకరం.
Flash news.
కానీ దేనికైనా కామా పుల్ స్టాప్ లాగానే దేనికైనా ఒక మంచి టైం వస్తుంది. మెడిసిన్కి ఎక్స్పైరీ డేట్ ఉన్నట్టే ఈ ఈ ఈ ఈ రాజకీయాలకి కాలం చెల్లే రోజు త్వరలో ఉంటుందని నేను నమ్ముతున్నా. ప్రజాస్వామ్యం పరిడిల్లాలంటే రాజకీయాలు ఇలా మాత్రం ఉండకూడదు. రాజకీయాలు ఎలా ఉండాలంటే రేపు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఈ గెలిచిన పార్టీ అదర్ పార్టీ శాసనసభ్యుడైనా వచ్చి ముఖ్యమంత్రి గారు నా నియోజకవర్గ సమస్యలు పరిష్కరిస్తుంటే అది నమ్మే స్థితిలో జనం ఉండాలి, మీడియా ఉండాలి, ప్రజలు ఉండాలి. స్కూల్ అసెంబ్లీ కన్నా దారుణంగా రాష్ట్ర అసెంబ్లీ నడుస్తుందనే భావన ఉంది. దానికి మీ మీడియా సహకారం కూడా కావాలి. సభా సమరం టైటిల్ పెట్టి మీరు కొట్టుకుంటారు బాబు అని మీరు చూపించి మీరు బీపులు పెట్టి మనం చెప్పే గుడివాడ మీటింగ్లో ఈ నాని గురించి మాట్లాడతానే అసలు మీడియాకి సెన్సార్ ఉంటే సినిమాలకు సెన్సార్ ఉన్నట్టు అన్ని బీప్లే ఉంటాయి, కొడాలని మాటలే ఉండవు.
ఖచ్చితంగా.
So there is no point of again doing the interview the same person again and again.
Yeah, okay,
This is not you know. అలా మారాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, please vote for cycle, glass and కమలంకి ఓటేసి ఎన్డీఏ కూటమిని అధికారంలో తీసుకురావాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉంది. ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, రోడ్లు అధ్వాన స్థితికి చేరుకున్నాయి, ఆస్తులు పడిపోయింది. ఇదే పరిస్థితులు కొనసాగితే యువత భవిష్యత్తు నిర్వీర్యం అయిపోయింది. 11 లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి సంక్షేమం ఇచ్చారు. సంక్షేమ పథకాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిందే. ఎన్టీఆర్ ఇచ్చిన 2 రూపాయల కిలో బియ్యం 40 ఏళ్ల తర్వాత కూడా తీసే సాహసం ఏ ప్రభుత్వం చేయలే. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలు అమలు చేసి తీరుతుంది, అలాగే అభివృద్ధిని కూడా చేస్తుంది. అభివృద్ధిని సంక్షేమాన్ని కోరుకునే ప్రజలందరూ బయటకు వచ్చి ఎర్లీగా ఓటేసి తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వాన్ని అధికారంలో తెమ్మని మీ ద్వారా కోరుతున్నా. ముఖ్యంగా నా నియోజకవర్గం Gannavaram నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. మీరు ఓటింగ్ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు, తమ్ముళ్ళని, సోదరుల్ని నేను మీతో కలిసి పనిచేసాను. మిమ్మల్ని ఎప్పుడూ వేధించలా. మీరు 30 మంది టాటూస్ పచ్చబొట్లు గుండెల మీద చేతి మీద వేసుకున్న వైసీపీ శ్రేణులు సోదర, మీ మీద ఎప్పుడు తప్పుడు కేసులు పొరపాటును కూడా కల్లో కూడా పెట్టను. నేను మంచి చేయటానికి రాజకీయాల్లోకి వచ్చా, నాకు అవకాశం ఉందని కోరుతున్నా. నేను రాజకీయాల్లో కొనసాగుతున్నానంటే నాకు బీసీ, ఎస్సీ సోదర సోదరీమణులతోనే బంధం అనుబంధం ఎక్కువ. అలాగే ఇండిపెండెంట్ గెలిపిస్తానికి కూడా విజయవాడ టౌన్లో, వైజాగ్లో ఇండిపెండెంట్ గెలిచే పరిస్థితి ఉండదు. ఎక్కడైనా నగుబాటుకు గురైనా అన్యాయానికి గురైనా స్పందించేది ఎస్సీ సోదరులు, బీసీ సోదరులే. మీరు నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతున్నా. ఒకటో గుర్తు ఒకటో ఈవీఎం ఎంపీది ఉంటుంది, రెండో ఈవీఎం ఎమ్మెల్యేది ఉంటుంది. ఎంపీ ఈవీఎంలో గ్లాస్ మీద వేసి బాలశౌరి గారిని, రెండో ఈవీఎంలో సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు ఎన్నుకోమని మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు చెప్తూ కోరుకుంటున్నా. Thank you,
right అండి. All the best. Thank you so much.
thank you, thank you.